ఇక్కడ ఫైటర్ జెట్లు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, హెలికాప్టర్లు కావచ్చు, మిస్సైల్స్ కావచ్చు, దేనినైనప్పటికీ ఢీ కొనగలిగేటువంటి సత్తా ఉంది. వాటిని కూల్చివేస్తుంది S-400. అందుకే ఇది భారతదేశ అమ్ముల పొదిలో అత్యంత ప్రధానమైనటువంటి ఆయుధంగా ఉంది. 2018లో రష్యా ప్రధాని పుతిన్ అండ్ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ప్రకారం $5.43 బిలియన్ అంటే మన భారతదేశ కరెన్సీలో 40,000 కోట్లకు పైగా వెచ్చించి వీటిని కొనుగోలు చేశారు. ఇప్పటికీ మనకి భారతదేశానికి 3 S-400లు వచ్చాయి. ఇంకో 2 S-400లను 2026లో భారతదేశంలోకి రాబోతున్నాయి. ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి యుద్ధ వాతావరణంలో పాకిస్తాన్ 15 నగరాలని టార్గెట్ చేసుకొని మిసైల్స్ని ప్రయోగించింది. వాటన్నిటిని నిర్వీర్యం చేసింది S-400. ఇందులో ప్రధానంగా ఈ S-400 చేసేది డిటెక్షన్. ఎక్కడి నుంచి ఏ స్థాయిలో ఎలాంటి వెపన్స్ అనేవి వస్తున్నాయి, మిసైల్స్ వస్తున్నాయా, డ్రోన్స్ వస్తున్నాయా, వీటన్నింటినీ ఐడెంటిఫై చేయగలిగేటువంటి అతిపెద్ద వ్యవస్థ ఉంది. రిమెంబర్, 600 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దాన్ని కూడా శత్రు విమానాలని, డ్రోన్లని వీటన్నిటిని కూడా ఐడెంటిఫై చేస్తుంది. అండ్ ట్రాకింగ్ వ్యవస్థ అనేది ఉంది. వాటి వేగం ఎంత ఉంది, ఎంత తీవ్రతతో అవి వస్తున్నాయి, రాడార్లకు సంబంధించి ఒక సెన్సిటివ్గా సెన్సిటైజ్ చేసేలా ఉండేటువంటి అంశాలు ఉన్నాయి, చిప్పులు ఉన్నాయి, సెన్సార్లు ఉన్నాయి. వీటన్నిటిని ట్రాక్ చేస్తుంది. వాటి వేగం ఎంత ఉంది, దిక్కు ఎలా ఉంది, ఏ ఎత్తులో అవి ప్రయాణిస్తూ వస్తున్నాయి అనేది ఐడెంటిఫై చేస్తుంది, నిర్ణయించుకుంటుంది. అది యాక్చువల్గా కమాండ్ కంట్రోల్ అనేది ఉంది కాబట్టి వస్తున్నటువంటిది అది విమానమైనా లేకపోతే హెలికాప్టర్ అయినా లేకపోతే మిసైల్, డ్రోన్ ఏదైనప్పటికీ అది ప్రమాదకరమైందా కాదా అనేది కూడా ఇది ఐడెంటిఫై చేస్తుంది. అట్ the same time దాడి చేయగలుగుతోంది. ఆ లక్ష్యం ఎంత దూరంలో ఉన్నప్పటికీ, వేగం ఎంత ఉన్నప్పటికీ కూడా టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు మన భారతదేశం చేస్తోంది ప్రెసిషన్ స్ట్రైక్స్ కాబట్టి చాలా లక్ష్యాన్ని గుర్తించి మరీ అదే లక్ష్యాన్ని నిర్వీర్యం చేయగలగడం, అదే దీని కెపాసిటీ. మామూలుగా మిసైల్స్ అనేవి ఏదైనా ఉంటే పైనుంచి, ఎయిర్ నుంచి అంటే ఆకాశం నుంచి టార్గెట్ చేస్తూ ఉంటాయి. బట్ S-400కి సంబంధించి చూస్తే సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ అంటారు, SAMగా దీన్ని అభివర్ణిస్తూ ఉంటారు. రష్యా దీన్ని తయారు చేసింది. ఇప్పుడు మనం వాడుతున్నటువంటి S-400 అన్నిటికంటే మించి సుపీరియర్ ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్నటువంటి మిసైల్ ఇది. ఇందులో 4 రకాలుగా మిసైల్స్ అనేవి ఉంటాయి. అందులో 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నదాన్ని గుర్తించేది 250 కిలోమీటర్ల దూరం, ఆ తర్వాత 120 కిలోమీటర్ల దూరం, ఇందులో అత్యంత తక్కువగా 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మిసైల్ను కూడా గుర్తించేటువంటి S-400 ఇవి. దీంతో పాటుగా 360 డిగ్రీల కవరేజ్ అనేది కనిపిస్తుంది.
ఎట్ ఏ టైం 4 మిసైళ్లను ప్రయోగించవచ్చు. ఆ తర్వాత 80 లక్ష్యాలను కూడా గుర్తించవచ్చు. 80 టార్గెట్లను కూడా నిర్వీర్యం చేసేటువంటి కెపాసిటీ ఉంది. అండ్ ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత, ఎలాంటి వాతావరణంలోనైనా ఇది పనిచేస్తుంది. మనం 600 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని గురి చేసి నిర్వీర్యం చేయొచ్చు అని చెప్పుకుంటున్నప్పుడు అత్యంత తక్కువ ఎత్తులో ప్రయాణిస్తున్నటువంటి యుద్ధ విమానాల్ని కావచ్చు, లేకుంటే ఎయిర్ ఫైట్ జెట్లను, ఎయిర్ క్రాఫ్ట్స్ని, వీటిని కూడా నిర్వీర్యం చేయగలిగేటువంటి కెపాసిటీ అనేది దీనికి ఉంది.